నా పేరు Lalitha, Andhra Pradesh Anganwadi workers helpers association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏఐటి సంబంధం. మేము గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు నిరంతరం ఉద్యమాలు, పోరాటాలు చేసినప్పటికీ లాస్ట్ మూమెంట్లో డిసెంబరు పన్నెండో తేదీ నుండి జనవరి ఇరవై రెండో తేదీ దాకా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్ష అరవై వేల మంది నిరవధిక సమ్మెలో వెళ్ళినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, సంబంధిత శాఖ మంత్రులు కానీ మరి ఎవరేం పట్టించుకోకపోగా మరి ఎస్మా చట్టం ప్రయోగించి వృత్తిలో నుండి తొలగిస్తామన్న నేపథ్యంలో మేమంతా విసిగి వేసారి మరి ప్రత్యక్షంగా ఇక్కడ ఈయనన్నటువంటి IT శాఖ, విద్యాశాఖ మంత్రివర్యులు అక్కడికి మా టెంట్లోకి వచ్చి రెండు మూడు సార్లు సంఘీభావం తెలియజేయడం జరిగింది. మా గవర్నమెంట్ ఇస్తే మీ సమస్యలను తక్షణమే పరిష్కరిస్తామని. మరి ఇక్కడ కలవడం అనేది చాలా హర్షించదగ్గ విషయము.
సో అంగన్వాడీల సమస్య అంటే ఎన్నికలకు ముందు చాలా ప్రాధాన్యత సంతరించుకుంది.
ఓపికతో,
మీరు రాష్ట్ర వ్యాప్తంగా చేసిన ఉద్యమాలు ప్రజల దృష్టిని కూడా ఆకర్షించాయి. కానీ ఎక్కడికక్కడ అణచివేసే ధోరణిలో మీ మీద కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు. ఇవన్నీ కూడా గతంలో ఉన్న లోకేష్ గారు, ఇదే లోకేష్ గారు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా మీకు చూశారు, మీకు భరోసా ఇచ్చారు, మీకు ఖచ్చితంగా మేము అండగా ఉంటా ఉన్నారు.
అవును
ఈ రోజున ఆయన మంత్రిగా కూడా ఉన్నారు.
అవును
సో వెళ్ళి ఆయన కలవడం కానీ, లేకపోతే ఆయన మీకు ఇచ్చిన టైం కానీ సానుకూలంగా విన్నారా, స్పందించారా మీ సమస్యల్ని?
చాలా రెస్పెక్ట్గా మరి తల్లి బిడ్డను అక్కువ చేర్చుకున్నట్లు పిలిచి పిలిచి మాట్లాడుతూ మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు.
Right
మా రిప్రజెంటేషన్ విడిగా కూడా పెట్టమని చెప్పారు.
right
మాతో పాటు చాలా మంది వందలాది మంది మహిళలు, పురుషులు వచ్చినప్పుడు కూడా అందరినీ ఎవరిని వదలకుండా స్టార్టింగ్ నుండే ఆప్యాయతతో, ప్రేమానురాగాలతో వాళ్ళ సమస్యలను వింటున్నారు.
ఆప్యాయంగా.
right
ఖచ్చితంగా మా సమస్య కోసం పరిష్కారం దొరుకుతుందని ఆశిస్తున్నాము.
right
వీళ్ళని తొందరలో అంగన్వాడీ సమస్యలన్నీ పరిష్కరించాలని మరి ఆశిస్తున్నాము.
right సో ఆయనతో మాట్లాడిన తర్వాత మీకు ఒక భరోసా వచ్చిందమ్మా, ఖచ్చితంగా మా సమస్య తీరుద్ది.
ఆ! వచ్చిందండి. గతంలో అయితే మేము ఏదైనా ఇట్లా ఈ అధికారులు గాని, మంత్రులు గాని కలవాలంటే మేము ఒక పాకిస్తాన్ నుంచి ఇండియాకొచ్చినంత ఇబ్బంది పడేవాళ్ళము. కానీ ఇప్పుడైతే మాత్రం మేము స్వతంత్ర భారతదేశంలో ఇప్పుడు స్వచ్ఛంగా ఇప్పుడంటే మనము ప్రశాంతంగా అసలు ఎవరి స్వేచ్ఛగా, ఎవరి అనుమతులు, ఎవరి సిఫార్సు లేకుండా ఒక సమస్య ఉంటే మన ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి మంత్రులకు కానియండి, ఆహ్, ఎమ్మెల్యేలకు కానియండి, అధికారులకు కానియండి, మేము స్వసం స్వతంత్రంగా వెళ్ళే వెసులుబాటు కల్పించినారు. ఇది చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. ఎందుకంటే ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళు ఉంటారు. అందరూ పెద్ద పెద్ద సిఫార్సులతోనే రాలేరు. అలాంటి వాళ్ళకి ఇది చాలా మంచి కార్యక్రమం. మనకు సమస్య వచ్చిందంటే నేరుగా మన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే అవకాశము ఇది చాలా సత్ఫలితాలను ఇస్తుంది భవిష్యత్తులో అని చెప్పేసి కూడా మేము కోరుకుంటా ఉన్నాము.
Right right
నా పేరు ఎస్ మంజుల, అంగన్వాడీ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షురాలు.
right thank you thank you sir. మీరు ఈ సమస్య పెడతామ్మా, పెడతాను నేను.
ఒకసారి కొంచెం తర్వాత వీడియో పెడతారా నాకు? Thank you brother, thank you, heartful thanks.
Right right right.